Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసరికి ఇది Sunday vlog. Sunday మేము గాంధీ పార్క్కి వెళ్ళాము. అక్కడ కొంచెం షూట్ చేశాను. ఆ క్లిప్పింగ్స్ అనేవి మీకు ఈ వీడియోలో యాడ్ చేస్తాను. ఫస్ట్ స్టార్టింగ్ రావటం ఎంట్రన్స్ అనేది తీయలేదు. స్టార్టింగ్ వరకు వచ్చేసరికి ఇక్కడ పిల్లలు స్విమ్ ఉంది కదా, ఇక్కడికి వచ్చాము. ఇది వచ్చేసరికి మనీ పే చేస్తే స్విమ్ చేయొచ్చు. అంటే ఫ్రీ కొన్ని ఉంటాయి అండ్ మనీ పే ఉంటాయి. ఆ స్విమ్ పే చేయాలి, ఇది కూడా పే చేసేది. 40 రూపీస్ పే చేస్తే 10 మినిట్స్. ఇది పిల్లల జిమ్, అంటే పిల్లలు ఆడుకోవడానికి అయితే చాలా బాగున్నాయి ఈ గాంధీ పార్క్లో స్పెషల్గా. ఫస్ట్ చూపించింది. అండ్ ఇది కిడ్స్ జంపింగ్ లాగా ఉంది. అండ్ ఇంకో జంప్ మాల్ చిన్నపిల్లలు ఎక్కే జంపింగ్ కూడా ఉంది దాంట్లో. అది అక్కడ ఆల్రెడీ బోర్డు ఉంది, అది మీకు ఇన్ కేస్ కనపడుతుందో లేదో నాకైతే తెలియదు. అక్కడ రాసింది ఆల్రెడీ. 10 మినిట్స్కి 40 రూపీస్. ఇంకా ఇక్కడ వచ్చేసరికి కార్లు, చిన్న చిన్న పిల్లలు ఎక్కొచ్చు చిన్న కార్లు, ఇవి కూడా మనీ పే. ఇది 50 రూపీస్ అంట పర్ హెడ్. అండ్ అక్కడ ఏమేమి ఉన్నాయో అన్ని కొన్ని క్లిప్పింగ్స్ తీసాను, అవి మీకు యాడ్ చేస్తున్నాను. ఉయ్యాలలు ఉన్నాయి అండ్ పెన్సిల్ అంటారు చూడు అలాంటివి, కొలంబస్, చిన్న కొలంబస్ లాగా, జారుడు బల్లలు అవన్నీ ఉన్నాయి. మా పాపని మేము జారుడు ఫస్ట్ టైం మా పాప జారుడు బల్ల ఎక్కింది, అది కూడా చూపిస్తాను. అండ్ మా బాబు పాప స్వీట్ కార్న్ కొనియమని గోల్ చేస్తే స్వీట్ కార్న్ కొనిస్తే తింటుంది. ఫస్ట్ టైం ఎక్కిస్తే మా పాప అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయింది. చూడండి చిన్నగా ఎక్కుతుంది. వెనక వేరే అబ్బాయి అంటే అబ్బాయికి చెప్పాం కొంచెం పట్టుకో కింద పడిద్దేమో అని. ఆ అబ్బాయి ఫస్ట్ హెల్ప్ చేశాడు. నెక్స్ట్ టైం నుంచి ఇంకా అమ్మ పాప ఎక్కింది ఈజీగా. కానీ చాలా బాగా ఎంజాయ్ చేసింది, బాగా నవ్వుకున్నాం కూడా మేము కూడా. అంటే ఫస్ట్ టైం కదా, ఎగ్జైట్మెంట్ ఎక్కువైపోయి చాలా బాగుంది. సాంగ్ ఒకటి యాడ్ చేసి పెడదాం అనుకున్నా, సాంగ్ ఎందుకులే మళ్ళీ ఊరక అలా వాయిస్ ఓవర్లా కొంచెం ఇస్తే బాగుంటుందిలే అని. నిజం పిల్లల్ని ఎప్పుడైనా సరే ఇలా వీకెండ్స్లో ఇలాంటి చోటకి తీసుకెళ్తే పిల్లలు ఎనర్జెటిక్గా తయారవుతారు అండ్ హెల్తీగా కూడా ఉంటారు. అంటే అలవాటు అవుతుంది చిన్నపిల్లలకి ఇలా తీసుకెళ్తుంటే.
అందరు చిన్న చిన్న పిల్లలు. మేమైతే ఎక్కువసేపు ఏం లేము, 5కి అలా వెళ్ళాము, 7 కల్లా ఇంటికి వచ్చి ఒక 2 అవర్స్ కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ మాత్రమే తీసాము. ఎక్కువ దీనికాడే జారుడు బల్ల కాడే ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ దాకా అక్కడే ఉన్నాము. ఇంకా అది అయిపోయిన తర్వాత పాప వాటర్ దప్పుకవుతున్నాయి అంటే ఇంక వాటర్ తీసుకొని, పాపకు వాటర్ తప్పుకవుతున్నాయి అంటే ఇంక వాటర్ తీసుకొని ఇంకా అక్కడ మూవీ కూడా వస్తుంది. అక్కడ మూవీ కూడా వస్తుంది. కొంచెంసేపు ఒక 10 మినిట్స్ అలా కూర్చొని స్వీట్ కార్న్ తింటా కొంచెం.